అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. కుంభరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీతో ఒక కొత్త స్త్రీ కలుస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి యువరాణి. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది. మీరు ఆ స్త్రీతో స్నేహం చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. ఇక ఈరోజు మీకు అన్ని శుభవార్తలు అందుకోవడం జరుగుతుంది. ఈరోజు మంచి సమయం అనేది మీరు మీ ఇష్టమైన వారితోటి సాయంత్రం పూట గడిపే అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. ప్రేమికులు ఎవరైతే ప్రేమలో సఫలీకృతం కావాలనుకుంటున్నారో, ఎవరికైతే ప్రేమిస్తున్నారో వారితో ప్రేమ వివాహం ప్రేమ విషయం గురించి చెప్పడానికి సంకోచిస్తున్నారో అటువంటి వారు ఈరోజు దోష నివారణ పరిహారం చేసినట్లయితే తప్పకుండా వారి ప్రేమ ఫలిస్తుంది. ఈరోజు దోష నివారణ పరిహారం కొరకు తెల్లవారుజామున లేచి తలంటు స్నానం చేసి పూజ చేసి సూర్యుడు రాక మునుపే పదకొండు బిర్యానీ ఆకులను తీసుకొని వాటి మీద మీ సంకల్పం, మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వారి ప్రే పేరు రాసి మీరు మీ కోరికలను కూడా అందులో రాసి ఆకులను అగ్నితో కాల్చేసి పౌడర్ అయిన తర్వాత ఆ పౌడర్ని ఒక పేపర్లో మూటగా కట్టేసి దాన్ని చక్కగా నీటిలో ప్రవహించే నీటిలో వేసేయాలి. ఇలా చేయటం వల్ల మీ కోరిక తొందరగా నెరవేరుతుంది. అన్ని విషయాల్లో కూడా శుభప్రదంగా ఉంటుంది. ఎవరితో అయితే మీరు మీరు వివాహం కావాలని తలుచుకుంటున్నారో మీ కోరుకున్న వ్యక్తితోటి తప్పకుండా మీకు వివాహం కూడా అవుతుంది. ఏ ఉద్యోగంలో చేరాలనుకునే వాడు వారు కూడా ఈ విషయాల్లో మరి ఎవరైతే ఏ విషయాల్లో ఏ కంపెనీలో ఉద్యోగం రావాలనుకుంటున్నారో ఆ ఉద్యోగంలో కూడా ఆ కంపెనీల్లో కూడా ఉద్యోగం కొరకు ఆఫర్లు అనేవి రావడం అందుకోవడం అనేది సాధ్యతరం అవుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం కూడా లభిస్తుంది. అనేక ఆటంకాలు అవరోధాలు అనేవి చక్కగా తొలగించబడతాయి. ఈరోజు ఇబ్బందులన్నీ కూడా చక్కగా తొలగడం సాధ్యమవుతుంది. ప్రధానంగా సమాచార సంబంధమైన రంగాల్లో ఉన్న వారికైతే బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు మంచి పురోగతితో పాటు ఇతర వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు. అనుకున్న పనులలో విజయం సాధించడానికి అదృష్టం తోడ తోడుంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటంతో పాటు శివాలయాన్ని కూడా తరచుగా దర్శించుకుంటూ ఉండటం వల్ల మీకు నెగటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉంటుంది. ఈ రోజు రాశి వారి అన్ని సానుకూల పరిణామాలు ఎదురవుతాయి. ఆకస్మిక ధనలాభం ఉంది. వ్యాపారస్తులు పెట్టుబడులు పెడతారు. దీనివల్ల వారు బ్రహ్మాండమైన లాభాలను అయితే పొందుతారు. అంతేకాదు గతంలో ఇచ్చిన ఆగిపోయిన డబ్బులు చేతికి అందుతాయి. కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉంటారు. తీర్థయాత్రలకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు బ్రహ్మాండమైన లాభాలను పొందగలుగుతారు. గతించినటువంటి ఆగిపోయినటువంటి విషయాలలో కూడా మరి మెలకువ రావడం ప్రారంభమవుతుంది. ఆ ఆ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. తీర్థయాత్రలకు వెళ్ళడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ఇంకా వ్యాపారస్తులకు మంచి పురోగతితో పాటు ఇతర వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు. అనుకున్న పనుల విజయం సాధించడానికి అదృష్టం తోడుగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నవగ్రహాల ప్రదక్షిణలు చేయడంతో శివాలయాన్ని తరచుగా సందర్శించుకోవడంతో విద్యార్థులు విద్యార్థులు ఖచ్చితంగా విజయాన్ని అందుకోవడం అనేది సాధ్యతరమవుతుంది. ఉద్యోగస్తుల వేతనం పెరగడంతో పాటు పదోన్నతి లభిస్తుంది. ఆదాయం కూడా బాగా భారీగా పెరుగుతుంది. అనేక రకాల సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారంతా ఈ రోజు యోగ మంచి యోగాలతో వాటి నుంచి విముక్తి కూడా పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్న దాంపత్య జీవితంలో ఉన్న మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోయి సంతోషాన్ని అనుభవించబోతున్నారు. ఇక శుభవార్తలు, కేవలం శుభవార్తలు మాత్రమే అందుకోవడం అనేది జరుగుతుంది. ఎటువంటి విషయాల్లో కూడా తొందరపాటు అనేది నివారించాల్సి ఉంటుంది. మీరు ఈ రోజు మాత్రం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎవరితో కూడా ఈ రోజు మీరు అనవసరంగా చర్చలు జరపకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా ఉన్న మరి మీరు పూజలు చేయటం వల్ల, దాన ధర్మాలు చేయటం వల్ల ఖచ్చితంగా వెంటనే లాభం పొందుకోవడం కూడా సాధ్యతరం అవుతుంది. అనేక విషయాలలో ఇక అనేక మార్గాలలో మీకంతా కూడా శుభప్రదంగానే ఉంటుంది. వ్యవసాయం విషయంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి మార్గాలు అనేవి లభిస్తాయి. కొత్తగా పారిశ్రామిక సంస్థలు పెట్టుబడులు లేక వాటాలు తీసుకోవడం లాంటివి కూడా జరుగుతాయి. కుటుంబంలో వంశోద్ధారకులు పుట్టే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులు బంధుమిత్రులతో సత్సంబంధాలు కలిగి ఉంటారు. మీ పిల్లల విద్యలలో బాగా రాణిస్తారు. తోబుట్టువులతో ఆనందంగా గడిపే అవకాశం కూడా ఉంది. విద్యార్థులు వ్యక్తిత్వ పరంగా పోటీల చర్చ వేదికల్లో బాగా రాణించి బహుమతులు గెలుచుకుంటారు. వ్యక్తిగతంగా విలువ పెంచుకోవడం అంటే ఇదే. ఉద్యోగ నిప నిపుణులు కూడా పరీక్షల్లో బాగా నెగ్గుతారు. వృత్తి వ్యాపారాలలో అనూహ్యమైన అవకాశాలను, లాభాలను కలిగి ఉంటారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్య విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. దూర ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. చాలా లాభదాయకమైనటువంటి పరిస్థితి అయితే కలిగి ఉండటం అనేది ఈ రోజు సాధ్యతరమవుతుంది. మంచి విషయాలలో కూడా శుభప్రదమైనటువంటి విషయాల్లో ఈ రోజు అందుకునేటటువంటి అవకాశాలు ఎక్కువ మొత్తంలో మరి ఈ రోజు అయితే రాశి వారికి కనిపిస్తున్నాయి. ఎక్కువగా చింతించాల్సిన అవసరం లేదు. చెడు పరిస్థితుల నుండి తొందరగా బయటకు రాగలుగుతారు. దోష నివారణ జరుగుతుంది. లక్కీ సంఖ్య ఇరవై ఆరు, లక్కీ కలర్ అయితే మరి ఐరన్ లోహ. పరిహారంలో మాత్రం ఈ రోజు రాశారు శివాలయాన్ని దర్శించుకునేంత శుభప్రదంగా ఉంటుంది. మరియు ఈరోజు అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానం చేయటం, మంచి సౌకర్యాలను ఏర్పి ఏర్పాటు చేయటం చాలా శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.